Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మనము సపోటా పళ్ళతో నాలుగు రకాల హెల్దీ డ్రింక్ను తయారు చేసుకుందామండి. ఈ సమ్మర్లో సాయంత్రం అయ్యే లోపల నీరసం, అలసట అన్నీ వచ్చేస్తాయి కదండి. ఎండలకి ఏదైనా చల్లగా తాగాలనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు సపోటా పళ్ళతో కూల్ కూల్గా హెల్దీగా నాలుగు రకాల సపోటా పళ్ళ జ్యూస్ తయారు చేద్దాం. పిల్లలు కూడా ఇష్టంగా తాగేలాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ నాటు సపోటా పళ్ళని తీసుకున్నానండి. నాటు సపోటా పళ్ళు అయితే స్వీట్ చాలా ఎక్కువగా ఉంటుంది, చక్కెర చాలా తక్కువ పడుతుంది జ్యూసులకి. ఈ పళ్ళల్లో ఒక మూడు సపోటా పళ్ళను తీసుకుందాం. పైనంత స్కిన్ ఇలా తీసేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకొని పైనంత స్కిన్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు సపోటా ముక్కలు అయ్యాయి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టేసుకొని సపోటా పీసెస్ని వేసేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల చక్కెర వేసాను. కాచిన పాలు, చల్లగా ఉన్న పాలని ఒక గ్లాస్ వేసేసుకుందాం. ఒక రెండు యాలకుల్ని పైన స్కిన్ తీసేసి యాలకులను వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు సపోటా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసామంటే జ్యూస్ తాగుతున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుందండి. గార్నిష్గా కూడా ఇంకొక టేబుల్ స్పూన్ సపోటా పీసెస్ని వేసుకున్నామంటే మన ఫస్ట్ రెసిపీ రెడీ అయిపోతుంది. రెండవ రకం చూద్దాం. ఒక కప్పు పెట్టేసుకొని ఒక నాలుగు బాదాంను వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసేసుకొని ఒక మూడు ఖర్జూర పళ్ళను విత్తనాలు తీసి వేసేసుకొని వాటర్ వేసేసి ఒక రెండు గంటల పాటు నానబెట్టేసుకుందాం. రెండు గంటలకంతా చూడండి చాలా బాగా నానిపోయాయి కదా. ఒక మిక్సీ జార్ పెట్టేసుకుని వాటర్తో పాటే వేసేసుకుందాం. ఒక మూడు సపోటా పళ్ళని విత్తనాలు తీసేసి వేసేసుకుందాం. ఖర్జూర పళ్ళు సపోటా పళ్ళలో ఉన్న స్వీటే సరిపోతుందండి, చక్కెర అవసరం లేదు. ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. కాచి చల్లని పాలని ఒక గ్లాస్ వేసేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టేసుకొని సర్వింగ్ గ్లాసులో వేసేసుకోవాలి. గార్నిష్గా మరో రెండు టేబుల్ స్పూన్లు చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ను వేసేసుకున్నామంటే జ్యూస్ తాగుతున్నప్పుడు కమ్మగా పంటికి తగులుతూ చాలా చాలా బాగుంటుందండి. చూడండి క్రీమీ క్రీమీగా ఎంత బాగుందో జ్యూస్. మన రెండవ రకం రెసిపీ రెడీ అయిపోయింది కదా. మూడవ రకం జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల చియా సీడ్స్ని నానబెట్టేసుకోవాలి. వాటర్ వేసి ఒక పదహైదు నిమిషాల పాటు నానబెట్టేసుకుందాం. పదహైదు నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చాలా బాగా నానిపోయాయండి. ఇప్పుడు ఒక కప్పు సపోటా పీసెస్ని తీసుకుందాం. ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని సపోటా ముక్కల్ని వేసేసుకోవాలి.
ఒక రెండు టేబుల్ స్పూన్ల చక్కెర వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుందాం. కాచిన చల్లటి పాలని ఒక గ్లాస్ వేసేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సర్వింగ్ గ్లాస్కి నేను డేట్ సిరప్తో ఇలా డెకరేట్ చేశానండి. మీరు చాక్లెట్ సిరప్తో కూడా ఇలా డెకరేట్ చేసుకున్నామంటే పిల్లలకి చూడ్డానికి చాలా బాగుంటుంది. వద్దనకుండా జ్యూస్ ప్రతిరోజు ఇచ్చినా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తాగేస్తారనమాట. నానబెట్టుకున్న ఒక రెండు టేబుల్ స్పూన్ల చియా సీడ్స్ని వేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న జ్యూస్నంతా వేసేసుకోవాలి. డేట్స్ సిరప్తో పైన కూడా అలా గార్నిష్ చేసుకున్నామంటే పిల్లలు చూడ్డానికి చాలా బాగుంటుంది కదండి, ఇష్టంగా తాగేస్తారు. ఇప్పుడు నాలుగవ రకం జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూద్దాం. ఒక కప్పు పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్ష, ఒక రెండు అంజీర పళ్ళని, ఒక టేబుల్ స్పూన్ సన్ఫ్లవర్ విత్తనాలను వేసేసుకొని వాటర్ వేసి ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి చాలా బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టేసుకొని వాటర్తో పాటే వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఒక అరటి పండుని పైన తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. ఒక గ్లాసు కాచిన చల్లటి పాలను వేస్తున్నాను. మీకు ఈ కూలింగ్ సరిపోదు అంటే ఒక రెండు ఐస్ క్యూబ్స్ వేసేసుకుని కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు. ఒక కప్పు సపోటా ముక్కలను కూడా వేసేసుకుందాం. చక్కెరకు బదులుగా రెండు టేబుల్ స్పూన్ల తేనెను వేస్తున్నానండి. మీరు కావాలంటే చక్కెరైనా వేసేసుకోవచ్చు. మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఒక సర్వింగ్ గ్లాస్లో జ్యూస్నంతా వేసేసుకుందాం. పైన గార్నిష్గా ఇంకొక టేబుల్ స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ని వేసుకున్నామంటే జ్యూస్ తాగుతున్నప్పుడు పంటికి తగులుతూ కమ్మగా చాలా చాలా బాగుంటుందండి. చూడండి, క్రీమీ క్రీమీగా థిక్గా జ్యూస్ ఎంత బాగుందో. మనం ఈరోజు నాలుగు రకాల సపోటా జ్యూస్ తయారు చేసాం కదండి. నాలుగు రకాలు కూడా కమ్మగా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చాలా ఈజీ కూడా. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. వద్దనకుండా పిల్లలు ప్రతిరోజు ఇచ్చినా కూడా తాగేస్తారు. ఈ సమ్మర్లో కూల్ కూల్గా హెల్తీగా చాలా చాలా బాగుంటుంది సపోటా జ్యూస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.